అమలుకు నోచుకొని పథకాలను ఇచ్చి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందన్న కొప్పుల ఈశ్వర్. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణం కాంటా చౌరస్తాలో నిర్వహించిన రోడ్ షోలో పెద్దపల్లి బీఆర్ఎస్ పార్లమెంట్ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్, మాజీ ఎమ్మెల్యే దుర్గం చిన్నయ్య పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేసీఆర్ కృషి వల్ల సాధ్యమైన తెలంగాణ రాష్ట్రంతోనే బీఆర్ఎస్ పాలనలో ప్రజా సంక్షేమం, అభివృద్ధి సాధ్యమైందన్నారు. చరిత్రలో ఎన్నడూ లేని విధంగా రైతు బంధు, రైతు బీమా, కళ్యాణలక్ష్మి, రైతు రుణమాఫీ వంటి అనేక సంక్షేమ పథకాలు నేరుగా ప్రజలకు అందాయన్నారు. అమలు సాధ్యం కాని హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం అన్నారు. కేసీఆర్ పాలనలో తాగునీరు, సాగునీరుతో ప్రజలు సంతోషంగా ఉండేవారని, కాంగ్రెస్ ప్రభుత్వం 5 నెలల పాలనలో గోదావరి ఎడారిగా మారిందన్నారు.
మన బాధలు తెలుసు, అన్ని తెలుసు. కాబట్టి మన కోసం పాటుపడే మన గొంతు, మన ప్రజా గొంతును, ప్రజల వాణిని బాణిని పార్లమెంటులో వినిపించే మన అన్న కొప్పుల ఈశ్వరన్న. కొప్పుల ఈశ్వరన్నకు ఒక ఉద్యమ నేపథ్యం కూడా ఉంది. ఉద్యమ నేపథ్యం ఉంది కొప్పుల ఈశ్వరన్నకు.
గొప్పతనం కాదు కానీ మనం ఇవాళ పట్టాలు ఇప్పించినాం. ఇవాళ ఈ బెల్లంపల్లిలో ఇవాళ ఇన్ని బంగ్లాలు కడుతున్నారంటే ఇవాళ మన కృషి ఉన్నది, కేసీఆర్ గారి కృషి ఉన్నది. ఉన్నదా లేదా చెప్పండి. ఒక బిల్డింగ్ కడితే మేస్త్రి బతుకుతాడు, గీ దుకాణపోళ్ళు బతుకుతారు, మేస్త్రి బతుకుతాడు, కూలోళ్ళు బతుకుతారు, 10-12 మంది మేస్త్రీలు బతుకుతారు. ఇవాళ అన్నం దొరుకుతుంది 3 పూటల. ఇవాళ మంచి మంచి బిల్డింగులు కడుతున్నాయి. నిన్న మొన్నటి దాకా నాతో ఉన్నటువంటి కౌన్సిలర్లు మంచిగా అన్నీ చేసుకున్నారు. అన్నీ చేసుకొని ఇవాళ ఏం చేసిర్రు, మళ్ళా కట్ట కట్ట అందరు కలిసి మళ్ళీ అల్ల చేరిర్రు. ఎవరి కోసం చేరిండ్రు, ఏ ప్రజల కోసం చేరిండ్రో సమాధానం చెప్పాలి వాళ్ళు. మేమైతే మీ పక్షాన, మేం ప్రజల మధ్యలో బతికే వాళ్ళం, మీ మధ్యలో ఉంటాం. నేను చస్తే, మా ఈశ్వరన్న చస్తే ఇదే గడ్డ మీద సమాధి చేస్తారు. ఇదే వివేక్, ఇదే వినోద్, ఇదే ఇప్పుడు పోటీ చేస్తున్నటువంటి వాళ్ళు రేపు చనిపోతే హైదరాబాద్ బంజారా హిల్స్లో పెడతారు, గుర్తుపెట్టుకోండి మీరు.
ఇవాళ సీఎం రిలీఫ్ ఫండ్ కావాలంటే నేను మీ మధ్యలోనే ఈ ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులో ఉండేటోడిని. మంచైనా చెడైనా ఏ టైంకు మీరు వచ్చినా ఎక్కడంటే అక్కడ మీతో మీ సమస్య నేను పరిష్కారం చేసిన. కానీ అలా సీఎం రిలీఫ్ ఫండ్ కావాలంటే మనిషి దొరకడు, ఎల్ఓసి కావాలంటే మనిషి దొరకడు, ఓ చెత్త తీయాలంటే మనిషి దొరకడు, ఓ నాలు తీయాలంటే మనిషి దొరకడు. మీరు ఆలోచన చేయండి అని చెప్పేసి మిమ్మల్ని అందరూ నేను ప్రార్థిస్తూ, మరి నేను ఎక్కువ దూరం మాట్లాడకుండా ఒకటే ఇవాళ వివేకుని.
దాదాపు ఇప్పటికే 7 నియోజకవర్గాల్లో ఉన్నటువంటి మండల కేంద్రాలు కావచ్చు, చిన్న గ్రామాలు కావచ్చు, మున్సిపాలిటీలు కావచ్చు, జిల్లా కేంద్రాలను కూడా ప్రజలందరినీ కలుసుకొని వాళ్ళ సహకారాన్ని కోరడం జరుగుతూ ఉంది. ప్రజల యొక్క స్పందన సానుకూలంగా ఉంది. ఎందుకంటే ఇప్పుడు వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను అమలు చేయలేకపోగా ప్రజలను అస్తవ్యస్తం చేసినటువంటి ఒక పరిపాలన ఈరోజు మనకు కనబడతా ఉంది. కాబట్టి దానిపైన తీవ్రమైన వ్యతిరేకత ఇటు రైతుల్లో కావచ్చు, మహిళల్లో కావచ్చు, యువకుల్లో కావచ్చు, మరి కార్మిక వర్గంలో కూడా తీవ్రమైనటువంటి వ్యతిరేకత కనబడతా ఉంది. కాబట్టి రానున్నటువంటి ఎన్నికలలో ప్రజలు ఆలోచిస్తున్నటువంటి తీరు ఒక్కటే, తెలంగాణ రాష్ట్రం కోసం పోరాడింది టీఆర్ఎస్ పార్టీ. ఆనాటి ఉద్యమ నాయకుడు కేసీఆర్ గారు 10 సంవత్సరాలు అధికారంలో ఉండి గొప్పగా అభివృద్ధి చేసింది టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం. మరి ఈరోజు కూడా వీళ్ళకి అధికారం ఇస్తే ఇంకా గొప్పగా చేస్తారని అనుకుంటే ఉన్న వ్యవస్థనే చిన్న భిన్నం చేసే విధంగా 4-5 నెలల్లోనే మరి ఆ సెటప్ అంతా ఇచ్చగొట్టినటువంటి పరిస్థితి కనబడతా ఉంది. నీళ్లు బంద్ అయిపోయినాయి, వ్యవసాయాలు సాగట్లేదు, చాలా అస్తవ్యస్తమైన పరిస్థితి నుండి మళ్ళీ మన తెలంగాణను కాపాడుకోవాలంటే, మళ్ళీ తెలంగాణను యథావిధిగా రక్షించుకోవాలంటే అది బీఆర్ఎస్ పార్టీకే ఉంటుందా ఆరాటం తప్ప ఇంకొకరికి ఉండదు. అందుకే కేసీఆర్ గారిని బలపడదామనేటువంటి ఒక అభిప్రాయం ప్రజల్లో గొప్పగా కనబడతా ఉంది. మేము కూడా బీఆర్ఎస్ పార్టీగా, ఒక ప్రతిపక్ష పార్టీగా ఇక్కడ ఏ రకమైనటువంటి అభివృద్ధి నిరోధక చర్యలు జరిగినా చూస్తూ ఊరుకోం. తప్పకుండా ప్రజల పక్షాన నిలబడి పోరాడతాం. ఈ రానున్నటువంటి ఎన్నికలలో తప్పకుండా ప్రజల ఏదైతే ఆలోచన ఉన్నదో కారు గుర్తుపైన ఓటు వేసి జరుగుతున్న పార్లమెంట్ ఎన్నికలలో పార్లమెంట్ అభ్యర్థులను మెజారిటీగా గెలిపించాలి. పెద్దపల్లి నుంచి పోటీ చేస్తున్న నన్ను కూడా తప్పకుండా ప్రజలు ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.